చెన్నూరు మాజీ శాసనసభ్యులు బాల్క సుమన్, టీఆర్ఎస్ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు అయినటువంటి బాల్క సుమన్ గారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ కార్యకర్తల సమావేశంలో మంచిర్యాలలో మాట్లాడుతూ ఇష్టారీతిగా తను ఈరోజు రేవంత్ రెడ్డిపై, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టారీతిగా నానా పదజాలంతో దూషించడం జరిగింది. అసభ్యంగా మాట్లాడుతూ ఇష్టమచ్చిగా మాట్లాడడం జరిగింది. బాల్క సుమన్, నువ్వు జాగ్రత్తగా ఉండు చెప్తున్నాం. ప్రజలు నీకు నీ పార్టీకి బుద్ధి చెప్పిర్రు. నీ నాయకత్వంలో జిల్లాలో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు కాగా నువ్వు కూడా ఓడిపోయినావు. నిన్ను ప్రజలు తరిమి కొట్టిరు, అయినా నీకు బుద్ధి రాలేదు. కేసీఆర్ నేర్పిన సంస్కారం నీకు ఇదేనా అని మేము అడుగుతున్నాం. కేసీఆర్ దగ్గర నువ్వు ప్రియ శిష్యుడు అంటావు. కేసీఆర్ నీకు ఇదేనా నీకు నేర్పిన సంస్కారం? కేసీఆర్ ఎలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఆ విధంగా ప్రవర్తిస్తున్నావు. బాల్క సుమన్, నువ్వు గుర్తుంచుకో, ఇప్పటికీ నీ పార్టీకి నీ కేసీఆర్ కు ప్రజలు కర్ర కాసి వాత పెట్టిర్రు, అయినా నీకు బుద్ధి రాలేదు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదో నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నంటే ప్రజలను రెచ్చగొడతారు, నీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఊరుకోరు, తీసుకుపోయి బొక్కలు దొరుకుతారు. నువ్వు చేసిన అవినీతి, నీ కేసీఆర్ చేసిన అవినీతి ఇవన్నీ కూడా బయటపెట్టి నిన్ను బొక్కలకు పంపించే రోజులు దగ్గరికి వచ్చినాయి. నువ్వు గుర్తుంచుకో, కేసీఆర్ ఏదో తాగి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతానని చెప్పి నువ్వు ఆయన శిష్యునైనా నువ్వు కూడా ఈరోజు తాగి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం అది సరికాదు. కార్యకర్తలు మేము ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నోరు దగ్గర పెట్టుకోకపోతే నిన్ను, నీ టీఆర్ఎస్ పార్టీ నాయకులను, మీ కార్యకర్తలను మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తరిమి తరిమి పొలిమేర్ల ద్వారా తరిమి తరిమి తెలంగాణ అవతల తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి నువ్వు ఇట్లాంటి పిచ్చి కూతలు, అవాకులు చెవాకులు, పిచ్చి పిచ్చి మాటలు నువ్వు గాని మీ టీఆర్ఎస్ నాయకులు గాని ఎవ్వరు మాట్లాడినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి పైన ఇష్టానుసారంగా మాట్లాడినది ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే విచక్షణ రహితం కోల్పోయి ఇది పూనకం వచ్చినట్టు దేవుడు వచ్చినట్టు చేసి ఇష్టం వచ్చినట్టు ఆ మీటింగ్లో ఆ అవాకులు చెవాకులు వెళ్తే ఆ ముందటున్న డయాస్ ముందు ఉన్నోళ్ళు కూడా చేయని పరిస్థితి ఉన్నది. పదవులు అస్తైపోతాయి, పదవులు అనుభవించుడు తెలుసు, పోగొట్టుకుంటూ తెలుసు. నీకు మినిమం ఉండాలి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల మీటింగ్ పెట్టినప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వ్యవస్థ ఏంది, ఇక్కడ ఉన్న కార్యకర్తల వ్యవస్థ ఏంది అన్ని తెలుసుకొని మాట్లాడాలి. దీనికి మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకంటే ఏదున్నా కానీ పద్ధతి కొద్ది మాట్లాడితే ప్రజలు క్షమిస్తారు తప్ప నీకు నోరుందని చెప్పి ఒక ముందట వెయ్యి మంది కూర్చున్నాగానే ఇష్టం వచ్చిన మాట్లాడితే సహించే పరిస్థితి కాంగ్రెస్ కేడర్ లేదు, ఇక్కడ ఉన్న నాయకత్వం లేదు. దాన్ని గుర్తుంచుకోవాలి. ఏది ఏమైనా కానీ బేషరతుగా నువ్వు మాట్లాడుతూ ఇవాళ కిందికి వంగి చెప్పు తీసిన సందర్భం అంటే మీటింగుల నోరు ద్వారా మాట్లాడేది ఇన్నా తప్ప ఇవాళ కిందికి పంపి చెప్పు తీసి చెప్పు తిప్పే సంస్కృతి కరెక్ట్ కాదు. ఒక ముఖ్యమంత్రి వినా చెప్పు తీసినామంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సభ్య సమాజం ఏదైతే ఇవాళ మీటింగ్ పెట్టినారో చూసే ప్రతి ఒక్కరు కూడా గతంలో ఈ రాష్ట్రంలో బుద్ధి చెప్పినాం, అయినా ఇంకా కూడా ఈ దిగజారు మాటలు కానీ ఈ పద్ధతి మానుకోలేదు కాబట్టి మళ్ళొక్కసారి బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా బేషరతుగా ఈ నియోజకవర్గ ప్రజలకు మళ్ళొకసారి మీటింగ్ పెట్టి జరిగిన దానికి పొరపాటు జరిగిందని చెప్పవలసిన బాధ్యత జిల్లా అధ్యక్షుడి ఉన్నది. అక్కడ స్థా ఎవరైతే నాయకులు కూర్చున్నారో డయాస్ మీద వాళ్ళకు కూడా మేము చెప్తా ఉన్నాం, మీ బాధ్యత కూడా ఉన్నది. ఎందుకంటే మంచిర్యాల నియోజకవర్గం మీటింగ్ పెట్టినప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే కానీ మాజీ మంత్రి కానీ సంబంధిత మాజీ ఎమ్మెల్సీలు కానీ అందరు కూర్చున్నారు కాబట్టి మీ అందరి బాధ్యత ఉన్నది. ఇక్కడ ఏం చెప్పాలి, మీరు ఇటువంటి మాటలు మాట్లాడితే ఇక్కడ ఉన్న క్యాడర్కి ఇబ్బంది అవుతుంది, మ్యాక్ ఇబ్బంది అవుతుంది. ఫ్యూచర్లో ఇలా కౌన్సిల్ కానీ కార్పొరేషన్ కానీ ఇవాళ సర్పంచ్లు కానీ ఎంపీటీసీ కానీ మా డిపాజిట్ పరిస్థితి ఉండదు. ఈ మాటలు గిట్ట పద్ధతి మారుకోకుంటే మాకు ఇదివరకే మేము మేము పొలిటికల్ దూరమైనాం, మళ్ళీ ఒకసారి ఈ పద్ధతి కొనసాగుతూ గిట్ట ఇంకా కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. కాబట్టి ఎవరైతే క్యాడర్ ఉన్నారో క్యాడర్ అంతా నష్టపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బేషరతుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ మంచిర్యాల పోలీస్ స్టేషన్లో గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ జరిగింది.
రోజు గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బాల్క సుమన్ ఆయన ఒక జిల్లా అధ్యక్షుడు అయినా కూడా ఆయన గౌరవం లేకుండా ఒక కార్యకర్తల మీటింగ్ అని పెట్టి కార్యకర్తలకు ఒక సందేశం ఇవ్వడానికి పెట్టిండో లేకపోతే సీఎం తిట్టడానికి పెట్టిండో మాకైతే అర్థమైతలేదు. కాకపోతే దానివల్ల మీకు మైనసే కానీ ఇక్కడ ప్లస్ అనేది ఏమి లేదు. తిట్టడం అనేది అందరికీ వస్తుంది, మాకు వస్తుంది. మేము మా ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమవుతుంది అనేది నీకు నీకు దాదాపు ఒకసారి మేము చూపించినాము ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు. అది కూడా నీకు కూడా జరగాలనుకుంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది నడవదు ఇక్కడ. ఇప్పుడు నువ్వు నీకు ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్న గౌరవంగా మాట్లాడే స్టేజ్ మీద మాట్లాడే అర్హత కూడా నీకు లేని విలువ కూడా ఇప్పుడు నీకు లేదు, అది మర్చిపోతాను నువ్వు. తర్వాత నీకు ఒక ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, ఏమని ఇచ్చారు? నిన్ను కనీసము మీకు మళ్ళీ ఇంట్లో కూర్చోమని తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని మీరు పాటించాలి, దాన్ని గౌరవించి మీరు ఇంట్లో కూర్చొని మీరు ప్రజలకు ఇంకా ఏదైనా సేవ చేయాలనుకుంటే చేయండి. కానీ అధికార పార్టీలో మేము లేము, అలవాటు కదా మీకు కమిషన్లు తీసుకున్నాడు, హోదాలు చూపించుకుని ఒక రౌడీజం గూండాయిజం, ఒక కేసీఆర్ గారికి నువ్వు దత్తపుత్రుడు అని చెప్పుకున్నది ఈ రోజు నువ్వు కనీసము వేస్ట్ కానివని కూడా నీ కార్యకర్తలు అనుకున్న పరిస్థితి నువ్వు ఇలా మాట్లాడినావు. ఎలక్షన్ల ముందు కూడా ఇట్లనే మాట్లాడినావు, నీకు దానికి బుద్ధి చెప్పారు ప్రజలు. ఇప్పుడు ఇట్లా మాట్లాడినావు కాబట్టి మా మా సీఎంను మాట్లాడినందుకు మొగలు అవసరం లేదు, మహిళలు సరిపోతారు. ఇప్పుడు ఎలక్షన్లలో నువ్వు ఏ వాడకు ఎక్కడ ఏ గల్లీలో తిరిగినా కూడా నీకు ఏ గతి పడుతుంది అనేది మేము చూపిస్తాం, చెప్పము. నీతిలో చెప్పులు లేవట్టి చీపురు లేవట్టి కాదు, మేము చేసినాకనే నీకు తెలుస్తుంది అదేంటిది అనేది. ఇప్పటికైనా నువ్వు నోరు దగ్గర పెట్టుకొని ఎదుటి వ్యక్తిని గౌరవించడం నేర్చుకో, నీ స్థాయి ఏంటిది అనేది నేర్చుకో. నువ్వు ముందట్లాగా నువ్వు ఏదో ఎమ్మెల్యేగా నేను అధికార పార్టీలో ఉన్న సీఎం అది కేసీఆర్ కు దత్తపుత్రుడు నేనని ఇష్టం వచ్చినట్టు చెల్లించుకున్నావు. ఇక దానికి నువ్వు ఫుల్ స్టాప్ పెట్టకపోతే నీకు రాబోయే రోజుల లోపల ఎలాంటి బుద్ధి చెప్తామన్నది మహిళలు మేము చేసి చూపిస్తాం. నీతిగా మేము పబ్లిక్ లో డయాస్ మీద మేము కుక్కల్లాగా అరవము. ఇది మాత్రం గుర్తుపెట్టుకో బాల్క సుమన్. ఇప్పటి నుంచి నువ్వు ఎక్కడ జాగ్రత్తగా ఎక్కడ నువ్వు మీటింగ్లు పెట్టినా కూడా అక్కడ మా వాళ్ళు ఉంటారు. ఐదు నిమిషాలు సరిపోతుంది మహిళలు వచ్చి నీకు బుద్ధి చెప్పడానికి. ఇది మాత్రం గుర్తుంచుకొని ఇప్పటికైనా కూడా నువ్వు ఇప్పుడు పోలీస్ కేసు పెట్టడం జరిగింది. ఇంకా ముందు ఇంకేం జరుగుతుంది అనేది నువ్వు నీ నీ ప్రవర్తనను బట్టి మా అది రియాక్షన్ అనేది ఉంటుంది. జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
మంచిర్యాల జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బాల్క సుమన్ గారు ఏదైతే మా సీఎం రేవంత్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు మా పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు, ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశాల మేరకు, అలాగే డీసీసీ అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు పోలీస్ స్టేషన్ కు వచ్చి సిఐ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే బాల్క సుమన్ ఏమనుకుంటున్నాడంటే ఇప్పటికి నేను అధికారంలో ఉన్నానే ఒక గర్వం, అంటే గర్రతోనే ఉన్నాడు. అధికారం వేయింది అనే మరి పిచ్చెక్కిందో కూడా అర్థమైతలేదు. అవి పిచ్చెక్కిన మాటల్లాగా అనిపిస్తున్నాయి. చెప్పులేపి మరి అంటే ప్రజాపాలన చేస్తున్న ఒక ప్రజా ప్రతినిధిని పట్టుకొని, సీఎం గారిని పట్టుకొని, తెలంగాణ సీఎంను పట్టుకొని అంత మాటలు అనుడు అంటే వాళ్ళకంటే విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నారు. ఏదైతే మొన్న ఎలక్షన్లో మాట్లాడిన మాటలకు మొన్న ఏదైతే ప్రజలు బుద్ధి చెప్పిర్రు, మీకు ఇంట్లో కూర్చుండబెట్టిర్రు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి మంచి పాలనను అందరికి అందించాలి, ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో అనేసి ప్రజలే ఎన్నుకున్నారు. దాన్ని మీరు గమనించాలి. అదే మీరు గమనించక కార్యకర్తలను తప్పుదోవ పట్టిస్తూ, కార్యకర్తలను రెచ్చగొడుతూ ఆ చెప్పులు తీసి ఇష్టమున్న రీతిలో అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఇంకొకసారి మంచిగా ఉండదు. దీనికి తగిన బుద్ధి చెప్పాల్సిన చెప్పే రోజులు దగ్గరికి వచ్చినాయి. నీకు తప్పనిసరిగా నువ్వు ఇంకొకసారి మంచిర్యాల జిల్లాలో అడుగుపెట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం నిన్ను దేహశుద్ధి చేస్తారని ఇక్కడున్న మహిళలు గాని, ఇక్కడున్న నాయకులు గాని, ఇక్కడున్న మా కార్యకర్తలు గాని నీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరిని మాట్లాడుతున్నావు, ఏ హోదాలు ఉన్నావు నువ్వు, నువ్వు ఎవరిని ఎవరిని విమర్శిస్తున్నావు అని ఒక ఒకటి అంటే ఆలోచన పెట్టుకొని మాట్లాడు, విచక్షణ కోల్పోయి మాట్లాడకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి ఇలాంటి జరిగిన సందర్భంలో మేము మీ మీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో మునుపు చెప్పినాం. ఇంకా అంటే మీ పార్టీ నాయకులకు ఉన్న అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము ప్రతిపక్షంలో ఉండి చెప్పినాం. ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా మీరు అలాంటి అంటే వ్యాఖ్యలు చేస్తే, అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.